హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our channel Nandini Kiran vlogs అండి. మీకోసం ఒక మంచి వీడియోతో వచ్చానండి. ఈరోజు అయితే చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్ అయింది కూడా. అందుకోసం అనేసి ఈ వీడియోతో వచ్చానండి. స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి వీడియో అంతా, మధ్యలో ఎక్కడా స్కిప్ చేయమాకండి. కొన్ని కొన్ని ట్రిక్స్తో నేను మీకు రేషన్ బియ్యంతో కలర్స్ ఎలా రెడీ చేసుకోవాలనేసి అండి. ఈరోజు ఆల్రెడీ నేను ఫుడ్ కలర్స్ తెప్పించుకున్నాను ఇవి, ఓకేనా? ఎలా చేయాలి ఈ ప్రాసెస్ అంతా చెప్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ కానీ మాకండి. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియోలోకి వచ్చేసాం. ఫస్ట్ అయితే నేను రేషన్ బియ్యాన్ని మిక్సీ పట్టుకున్నానండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయండి, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో రేషన్ బియ్యం అయితే ఖచ్చితంగా ఉంటాయండి. కొంతమంది యూజ్ చేస్తారు, కొంతమంది యూజ్ చేయరండి. నేనైతే బాగానే యూజ్ చేస్తా, దోషాలకి అటు ఇటు కూడా యూజ్ చేస్తా. ఈరోజు అయితే కలర్స్ కోసం యూజ్ చేస్తున్నానండి. మంచిగా వాటిని మిక్సీ పట్టుకోండి, మెత్తగా పట్టుకోండి. అంటే మరీ మెత్తగా వద్దు, మరీ బరుసు బరుసుగా వద్దండి, మీడియంగా ఉండాలి. కొంచెం రవ్వ రవ్వగా ఉంటే మంచి కలర్స్ కూడా బాగా వస్తాయండి. వాటిని అయితే నేను ఇంతకుముందు 2 డేస్ క్రితమే మిక్సీ పట్టానండి. కానీ కలర్స్ తేయడానికి మా వారు 2 డేస్ పట్టింది, మర్చిపోయిండు. ఒక మొన్న చెప్తే మర్చిపోయిండు, ఇక నిన్న తీసుకొచ్చిండండి. ఈరోజు వీడియో చేస్తాను నేనైతే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా మన చేతులతోటి ఇంట్లో కలర్స్ అన్నీ. ఇన్ని రోజులు మనకి ఈ టిప్ తెలియక చాలా రంగులు కొనేసాం కదా, చాలా డబ్బులు వేస్ట్ చేసుకున్నాం కదా. ఇలా చేయండి ఈసారి మంచిగా, మీకు ఖచ్చితంగా వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్ అయిద్దండి, స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నానండి. ఒక గిన్నెలో కొంచెం తీసుకుంటున్నాను కలర్. నేను బియ్యాన్ని పట్టుకున్నా కదా, రైస్ ఫ్లోర్ అది ఈ ఇలా ఉండాలండి పట్టుకోవడం. మరీ మెత్తగా ఉండొద్దు, మరీ బరుసు బరుసుగా ఉండొద్దండి. మన రంగోలీ కలర్స్ ఉంటాయి కదా, సేమ్ ఇలానే ఉంటాయి రంగోలీ కలర్స్. అలానే ఇప్పుడు మనం చేసేది. ఇప్పుడైతే నేను ఇంకో ఒక కలర్ తీసుకున్నాను చూడండి. ఈ కలర్ తీసుకొనేసి కొంచెం మనకి తిక్కు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేయండి. నేనైతే కొంచెం వేసాను చూడండి. ఇప్పుడు ఏం కనిపించట్లేదు చూడండి. మంచిగా అదంతా మిక్స్ చేస్తున్నా. ఎలా ఉన్నా రైస్ ఫ్లోర్ అలానే ఉంది కదా. ఇప్పుడు కొన్ని దీంట్లో కొంచెమే ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసేయండి. ఇప్పుడు చూడండి మీరు ఎలా వస్తుందో కలరు. వాటర్ వేయగానే చూడండి కలర్ ఎట్లా వస్తుందో. మంచిగా అలా కలుపుకోవాలండి, మొత్తం ఈవెన్గా కలిసేటట్టు అంత కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకండి, సరిపోని వాటర్ పోసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లో. అసలుకి వచ్చేది జనవరి 1 సంక్రాంతి అంటే జనవరి మొత్తం కూడా కలర్స్ వేస్తారు చాలా వరకు. కాబట్టి మనం ఎన్ని ముగ్గులు వేసుకున్నా కూడా ఇంతకుముందు కొనే రంగులు అయితే సరిపోతుందో సరిపోదో అనేసి ముందు మెయిన్ ఇంటి ముందు వేసేసి ఇంట్లో వేయకుండా ఉండేది కదా. మేమైతే అలానే అండి, ఇంటి ముందు వరకు వేసి కలర్స్ లేకపోతే ఇంట్లో ముగ్గులు మామూలు ముగ్గులు వేసుకునేది, తెచ్చిన కలర్స్ అయిపోతాయి. చాలామంది బాగా వేస్తారు ఇంకా అండి. కొంతమంది బస్తాలు బస్తాలు తెచ్చుకుంటారు కలర్స్ అయితే. మేము అనేది తెచ్చుకోలేండి. ఇప్పుడైతే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇలా మిక్స్ చేయండి మొత్తం కూడా. కొన్ని వాటర్ పోసుకున్నాం, 3 స్పూన్స్ మామూలుగా. ఇంకా మీకు తిక్కుకు రావాలంటే ఇంకొంచెం కలర్ వేసుకోండి, ఇంకా తిక్కుగా వస్తుంది.
చూడండి ఎలా వస్తుందో, కలర్ చేంజ్ అయిందా కాలేదా? ఈజీ అండి. నెక్స్ట్ వేరే కలర్ తీసుకున్నా, మళ్ళీ ఒకటి ఆల్రెడీ తీసుకున్నా. వాటిని మనం కొద్దిసేపు ఎండలో ఉంచామనుకోండి కలర్ ఇంకా తిక్కుగా పడుతుంది. నెక్స్ట్ మనం వాటర్ పోసుకొని కలుపుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఎండిపోద్ది, మంచిగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ వేస్తున్నా చూడండి, గ్రీన్ ఫుడ్ కలరు. అవి డబ్బాలు ఫుడ్ కలర్స్ వచ్చేసి ఒక్కొక్కటి 5 రూపీస్ అంటండి. ఒక 4 ఉన్నాయంట షాప్లో. ఇంకా 4 వరకు తీసుకురమ్మంటే తీసుకొచ్చిండు మా వారు. చూడండి, ఆ గ్రీన్ కలర్ వేసిన అవపడట్లే కదా ఏమి. ఇప్పుడు కొన్ని వాటర్ వేస్తే చూడండి ఎట్లా వస్తుందో కలరు. అది చూడండి ఎంత బాగా వస్తుందో కలరు. నేను చేయాలి చేయాలని ఒక 3-4 డేస్ నుంచి అనుకుంటున్నా, కానీ నాకు కలర్స్ అవైలబుల్గా లేవు. మాది ఒక పల్లెటూరు కాబట్టి ఇక్కడ అవి ఫుడ్ కలర్స్ అవి దొరకవండి. దానికోసం అనేసి నేను ఖమ్మం నుంచి తెప్పించుకున్నాను. 2 డేస్ నుంచి చెప్తుంటే మా వారు ఈరోజు తీసుకొచ్చిండు. కలర్ చూడండి ఎంత బాగా వస్తుందో. మంచిగా అట్ట ఈవెన్గా మొత్తం కలుపుకోవాలండి. మీకు తిక్కు కావాలంటే తిక్కు కూడా కలుపుకోవచ్చండి. అది 5 రూపీస్ ఒక్కొక్క డబ్బా. అది ఇలా కలుపుతున్నా నేనైతే. ఇది గ్రీను. సింపుల్గా అయిపోద్దండి ఇంట్లో మంచిగా మన చేత్తో మనం తయారు చేసుకోవటం ఒక వంతు అయితే, మనం తయారు చేసిన కలర్స్ మన ఇంటి ముందు వేసుకుంటే అదొక తృప్తి అండి, మంచిగా అనిపిస్తుంది కదా. 1 రూపీ ఖర్చు అంటే వాటికి తప్ప దేనికి ఖర్చు ఉండదండి. ఇప్పుడు అదే మనం కలర్స్ కొనాలంటే ఎంత డబ్బులు అవుతాయండి, చాలా ఖర్చు అవుతాయి. ఇక మళ్ళీ అవి సరిపోవు కూడా, కొంచెం కొంచెం వస్తున్నాయి ఆ కలర్స్ కూడా. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత థిక్గా అవపడుతుంది ఎల్లో కలరు. అవి కలర్స్ మనం ఫుడ్ కలర్స్ అవి డబ్బాలో ఒక తీరుగా ఉన్నాయి, మనం కలుపుతుంటే ఒక తీరుగా వస్తున్నాయి అండి. చూడండి, నేనైతే ఒక ఈ లాంగ్ వీడియో లాంగ్ అవుతుంది అనేసి ఒక 4 కలర్సే తెచ్చాను కదా, అది కూడా నేను మామూలుగా 9 మినిట్స్లో చేసేద్దామనేసి చేస్తున్నానండి. ఇంకా మనం ఇసుకతో కూడా చేసుకోవచ్చండి. ఇసుక సన్న ఇసుక ఉంటుంది కదా, కన్స్ట్రక్షన్ జరిగే దగ్గర తెచ్చుకోవచ్చండి. సన్నది ప్లాస్టిక్ ముసుగు ఉంటుంది కదా, అది చేసుకోవచ్చు, దాంతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే నాకు అది అవైలబుల్గా లేదు, ఉంటే అలా దాంతో కూడా చేసుకోండి మీరు. ఏముందండి, చిన్నగా ఒక ఫుడ్ కలర్ తెచ్చి మంచిగా కొన్ని వాటర్ వేసుకొని కలిపి కొద్దిసేపు ఎండకు పెడితే కలర్ రెడీ అయిపోద్దండి మనకి ఈజీగా. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దామండి. ఆల్రెడీ 3 కలర్స్ చేసామా, ఇది లాస్ట్. ఇదే కలర్ వస్తుందో చూద్దాం. మంచిగా మీరు జనవరి మొత్తం కూడా వేసుకోవచ్చు కలర్స్, తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇది మీకు తెలుసుంటే ఎప్పుడంటే అప్పుడు రెడీ చేసుకోవచ్చు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు. అందులో ఒకటి మళ్ళీ ముగ్గుల పోటీలు అవి ఉంటాయి కదండి సంక్రాంతి అంటే, వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చండి మీరు మంచిగా. ఇప్పుడు మనకి కొన్ని పల్లెటూర్లలో దొరకవు అప్పటికప్పుడే, మనం ఇలా రెడీ చేసుకోవచ్చండి ఇంట్లో. మనకి మంచిగా ఏదంటే అది మనం కలర్ వేసుకోవచ్చు, మనమే విన్ అవ్వచ్చు కూడా.
వీళ్ళు ఎట్లా తెచ్చారా, ఎక్కడి నుంచి తెచ్చుకొని తెచ్చారనేసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం రెడీమేడ్ ఇంట్లోనే తయారు చేస్తున్నాం కాబట్టి. ఆ కలర్ కూడా అయిపోయింది. నా దగ్గర ఇది కుంకుమ ప్యాకెట్ ఒకటి ఉందండి, కుంకుమతో కూడా చేస్తున్నా. ఇదే కలర్ వచ్చిందో చూద్దాము. ఫస్ట్ అయితే కొంచెం మళ్ళీ బియ్యపిండి తీసుకున్నాను, దాంట్లోకి కుంకుమ వేసేస్తున్నాను. ఇంట్లో ఉంది సగం, అది ఏ కలర్ వస్తుందని చూస్తున్నా చూడండి, మీకు కూడా చూపిస్తా లైవ్లో. కలిపేస్తున్నా. వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా యూజ్ఫుల్ అయిద్దండి మీకు ఈ వీడియో. వచ్చేది పండగల సీజన్ కాబట్టి మంచిగా మీరు ముగ్గులో ఎంత అంటే అంత వేసుకోవచ్చు. అప్పటికప్పుడే చిటికలో నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి ఇంట్లోనే కలర్స్, మీరు ఎటువంటి కష్టపడకుండా కూడా. కొన్ని వాటర్ వేసేస్తున్నా. కుంకుమ ప్యాకెట్ ఇది చూడండి, కలర్ చూడండి ఎంత బాగా వస్తుంది అసలు. అంతే, ఇంట్లో పసుపు ఉన్నా కూడా పసుపుతో కూడా చేసుకోవచ్చు. మామూలుగా మనం సర్ఫ్ లిక్విడ్ ఏదైనా ఉంటుంది కదా, ఆ లిక్విడ్లో వేసి ఏదైనా కలర్లో ఆ లిక్విడ్ వేసినా కూడా మంచిగా థిక్ కలర్ వస్తుందండి. అది నేను చూపిస్తా తర్వాతకి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. పర్పుల్ కలర్ అలాంటి కలర్స్ కావాలన్నా కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. సింపుల్గా అసలు మీకు ఒక ఆలోచన కోసం ఇలా చేస్తున్నా. ఒక ఐడియా అనేది మీకుంటే మీరు ఎలా అయినా రెడీ చేసుకుంటారు కదా, అందుకనేసి ఒక ఐడియా కోసం ఇలా అయితే చేస్తున్నానండి. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చూడండి ఈ కలర్, నాకు ఇంకొంచెం కుంకుమ అయితే ఇంకా తిక్కుగా వచ్చేది, కానీ ఆ కొంచెం ఉంది కుంకుమ, లైట్ కలర్ వచ్చింది చూడండి, లైట్ కలర్. ఇవేనండి నేను రెడీ చేసుకున్నవి చూడండి. గ్రీను, పింకు, ఎల్లో, ఇంకేమంటారు ఆరెంజ్. చూడండి నేను రెడీ చేసుకున్న నా చేతులతోటి. అవన్నీ ఒక పేపర్లో పోసుకున్నానండి నేను. పేపర్లో పోసి చూడండి అవి ఇవి వాటితోటి కొంచెమే చేశాను చూడండి. అలా ఇంకా చాలా ఉంది ఫుడ్ కలరు, మళ్ళీ రేపు చేస్తా, ఉసుక తెచ్చి చేస్తానండి. ఆ వీడియో కూడా చేస్తాను నేనైతే. అవి కొంచెం ముద్ద ముద్దగా ఉన్నాయిగా, దాన్ని మనం ఇప్పుడు ఎండలో పెట్టామనుకోండి వెంటనే అంత పొడి పొడిలాడిద్ది, మంచిగా స్టోర్ చేసుకోవచ్చు మనం. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, నేనే స్టన్ అయిపోయానండి అసలు, బాగా అనిపించింది నాకు కూడా. మంచిగా మనకి చమ్కీలు కూడా ఉంటాయి అందులోకి, మామూలుగా సపరేట్గా దొరుకుతాయి చమ్కీలు. ఒక ప్యాకెట్ 10 రూపీస్ ఏమి ఉంటుందండి. ఆ చమ్కీలు తెచ్చి కూడా మనం వాటిలలో కలుపుకోవచ్చు, మెరుస్తుంది, బాగుంటుంది. ఇంకా నేను తీసుకురాలేదు, అది తీసుకొస్తాను నేను. ఆ చమ్కీలు మీకు ఒకవేళ అవైలబుల్గా ఉంటే తీసుకొని కలపండి, అలా కొంచెం అలా కొంచెం ఇంకా మెరుస్తుంది ముగ్గు, బాగుంటుంది. ఎండకు పెట్టాను చూడండి కొద్దిసేపు.
ఎండిపోయినాయి చూడండి, మంచిగా ఎండిపోయినాయి. వాటిని నేను అంటే ప్యాకెట్లు అంటే పేపర్ తోటి కట్టేసి చుట్టేసిన వాటిని నేను ఒక డబ్బాలో స్టోర్ చేస్తున్నా చూడండి. మనకి ఎప్పుడు యూజ్ అంటే అప్పుడు తీసుకోవచ్చు వాటిని అయితే. చాలా బాగుంది కదా, ఈజీగా ఉంది కదా, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, లాంగ్ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి, అన్నిటికీ లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, thank you for the watching. మళ్ళొక వీడియోతో మీ ముందుకు వస్తానండి, మంచి యూస్ఫుల్ అయిన వీడియోతోనే వస్తాను. ఓకేనా friends, thank you for the watching. Bye.